నమస్తేనా, మీ పేరు?
నమస్తే, రంజిత్ అన్న నా పేరు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో 11 ఎన్నికలు జరుగుతుంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది? మూడు పార్టీలు కూడా హోరాహోరీగా నడుస్తున్నది అర్థమవుతుంది. మరి మూడు పార్టీలు ఏ పార్టీ గెలిస్తే బాగుంటది మరి?
అయిపోయింది, అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. ఎంపీ ఎలక్షన్ లో కిషన్ రెడ్డి గారు బీజేపీ గెలిపించారు. ఎమ్మెల్యే ఎలక్షన్ లాస్ట్ టైం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గెలిపించారు. ఈ అవకాశం ఇయ్యని పార్టీ, అందరికి అందుబాటులో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వలేరు అని అనుకో, ఈ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే ఏం చేసిందో ఇంతకు ముందే ఈ పక్కన రేవంతర్ బస్తీ నుంచి వస్తున్నాము, అక్కడ బండి స్కిడ్ కింద పడిపోతుంది, అంత మొత్తం డ్రైనేజ్ కారుతుంది. మీరు పోయి చూడొచ్చు, నేను చెప్పిన మాటనే కాదు, ఈ వీడియో చూసిన కూడా ఎవరైనా ఉంటే పోయి చూసి రావచ్చు. ఎందుకంటే చాలా విపరీతంగా అధ్వానంగా ఉంది. జూబ్లీహిల్స్ అంటే అందరికి ఏమనుకుంటారు, జూబ్లీహిల్స్ అంటే రిచ్ ఏరియా, అక్కడ అందరూ రాజకీయ నాయకులు సినిమా యాక్టర్లు ఉంటారు కూడా. కానీ ఈడ అట్లేం లేదన్నా, ఈడ బస్తీలలో చాలా బాధలు పడుతారు. ఇక్కడ నవీన్ యాదవ్ అన్న టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మంచి పని చేసింది. కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులలో ఇది ఒకటి. నవీన్ యాదవ్ అన్న లోకల్ క్యాండిడేట్ తీసుకొని టికెట్ ఇచ్చింది. నా చిన్నప్పటి నుంచి కూడా సైకిల్ వేసుకొని కానీ వారి లైఫ్ లో వారు ఇక్కడ మొత్తం వారి మొత్తం కూడా ఇక్కడనే తిరిగారు వాళ్ళు. వాళ్ళకి అన్ని బాధలు తెలుసు, ఏ సమస్య ఎట్లా చేయాలో. వారి దగ్గర ఇన్ని రోజులు అధికారం అనేది లేకుండే, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, ఆయన గెలిచి ఎమ్మెల్యే అయితే అధికారం కూడా వస్తది. వారి కళ్ళతో చూసిన ప్రతి ఒక్క విషయాన్ని సాల్వ్ చేయడానికి కూడా వస్తది.
అంటే మీ ఇంతలో ఒక మాట అన్నారు, బీఆర్ఎస్ కి ఛాన్స్ ఇచ్చారు. 3 సార్లు ఒకటే ఎమ్మెల్యే ఇక్కడ నాన్ స్టాప్ గా గెలవడం జరిగింది 3 సార్లు. మరి ఈసారి కూడా వాళ్ళ భార్య గెలిచే అవకాశం ఉంది అండ్ డెవలప్మెంట్ అలా ఉందని చెప్తున్నారు. మరి ఆ పార్టీ గెలిచే అవకాశం చెప్తున్నారు, మరి మీరు ఎలా చెప్తున్నారు?
ఏదో అలా భార్య అది ప్రచారం ఎడే చేస్తుంది, ఎడ కనిపిస్తుంది. వాడు కూడా రౌడీ షీటర్ రౌడీ షీటర్ అని కూడా వచ్చిన ఎమ్మెల్యే ఆయన వచ్చి క్యాంపెయిన్ చేస్తాడు, ఆయన అభ్యర్థిలా ఫీల్ అవుతాడు. ఇంకోటి ఒకసారి జోగర్ మల్లారెడ్డి ఆయన వచ్చి ఆయన అభ్యర్థిలా ఫీల్ అవుతాడు. అసలు అభ్యర్థి ఏది? మేము ఎన్ని రోజులు తిరుగుతున్నాం డివిజన్ లో, ఇక్కడ దిక్కు ఈ ప్రాంతంలోనే ఉంటాము, ఇక్కడ దిక్కు ఇక్కడ ఏసారి సునీతమ్మ మాకు కనిపించలేదు, ఎప్పుడు ఆమె కనిపించలేదు. ఆమె ఒక స్టిక్కర్ పాంప్లెట్లు బండ్లు చూస్తున్నాం అంతే తప్ప అభ్యర్థి ఎక్కడ కూడా మాకు కనిపించలేదు. అసలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మేము వెతుక్కోవాల్సి వస్తుంది. మిస్సింగ్ అని కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏమో చేసిరా అని ఒక భయం కూడా మా లోపల ఉంది. ఈ కేటీఆర్ కేసీఆర్ కింద కలిసి ఆ అభ్యర్థిని ఏమైనా కిడ్నాప్ చేసిరా అనే భయం నా లోపల ఉంది. నిజంగానే అభ్యర్థి కనిపిస్తలేదు మాకు. లంకల దీపక్ రెడ్డి కనిపించిండు, నవీన్ యాదవ్ అని అంటే గంటకోసారి అదే నిమిషం ఒకసారి కనిపిస్తుంది ప్రజలలో. ఇక మీకు నవీన్ యాదవ్ గురించి ప్రజలనే అడిగి తెలుసుకుంటే బాగుండు.
ఆల్రెడీ 2 సార్లు నవీన్ యాదవ్ ఒకసారి ఎంఐఎం నుంచి ఒకసారి ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ అదే పాట పాడతారంటారా?
ఫస్ట్ ఎంఐఎం నుంచి పోటీ చేసిరు వారు. వారు అప్పటికి కూడా ప్రధాన పార్టీలు టీడీపీ ఉంది అప్పుడు, కరెక్ట్ మంచినే ఓట్ బ్యాంక్ లా, కాంగ్రెస్ పార్టీ ఉంది, టీఆర్ఎస్ అన్నున్నా కూడా వారు సెకండ్ ప్లేస్ దాకా వచ్చిర్రు అంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి, అది ఎంఐఎంకి వచ్చిన ఓట్ బ్యాంకే కాదు. అంటే లాస్ట్ టైం ఎంఐఎం టికెట్ ఇవ్వలేదు, లాస్ట్ టైం ఎంఐఎం కూడా పోటీ చేసిరు, కానీ ఎంఐఎంకి పడ్డ ఓట్లన్నీ నవీన్ యాదవ్ పడ్డ ఓట్లన్నీ కూడా చూసుకోవాలి. అంటే నవీన్ యాదవ్ సపరేట్ గా ఒక ఓట్ బ్యాంక్ అనేది ఇక్కడ ఉంది కాన్స్టిట్యున్సీలో. అది మాకున్న నమ్మకం.
ఓకే, అంటే వాళ్ళకి రౌడీ షీటర్ అనే ఒక కుటుంబానికి మొత్తం పేరుంది కదా, రౌడీ షీటర్ అవసరం కేసీఆర్ కూడా కొన్ని మాటలు అన్నట్టు తెలుస్తుంది. మరి దానికి మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా అన్యాయాలు ఎదురైనాక రౌడీ షీటర్ అవుతాం మేము. ఎందుకంటే ఇక్కడ మంచి చెప్తే వినేటోడు లేడు. ఈ రకంగా ఎట్లుందంటే ఎన్టీఆర్ జనతా గారి సినిమా ఎంతమంది చూసారో వాళ్ళందరికీ నేను ఒక ప్రశ్న, ఆ సినిమాలో చేసింది ఈయన రౌడీజం అయితే ఇది కూడా రౌడీజమే. అన్యాయాన్ని ఎదిరించడానికి మంచిగా మంచి వైపు నించడం. ఈరోజు గలీలలో పోయి ఆడోళ్ళని అడగండి, నవీన్ యాదవ్ మీకు ఏం చేసిండంటే ప్రతి ఒక్క పండగ చేస్తాడు బిడ్డ, ప్రతి ఒక్క దానికి వస్తాడు, మా మీదకి ఎవరైనా వస్తే నవీన్ యాదవ్ వచ్చి అడ్డం నిల్చుంటాడు అని చెప్పారు. అది రౌడీజమా? లేకపోతే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసి ఈ పబ్బులల్లా క్లబ్బులు పెంచుకుంటా పోయి గంజాయిలు గింజాయిలు అన్ని చేసుకుంటా ప్రజలందరినీ బెదిరించుకుంటా కార్పొరేటర్ వాళ్ళ కార్పొరేటర్ గతంలో చాలా గొడవలు చేశారు. వారి కార్పొరేటర్లే వాళ్ళ పార్టీలో ఉన్నోళ్ళే ఉన్నారు. వారు చేసిన రౌడీజమా, మేము చేసిన రౌడీజమా? మొన్న వాడు సల్మాన్ అనే వ్యక్తిని తీసుకొని పార్టీలో జాయిన్ చేసుకోరు. అంటే మా పార్టీ రౌడీ షీటర్ పార్టీ అని చెప్పుకుంటేనే మీరు రౌడీ షీటర్లను ప్రోత్సహించుకుంటా చేస్తే అది మీరే చెప్పాలి రౌడీ పార్టీ ఎవరిది ఏం కదా అని. ఇప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి అంటే ఎవరు, భారతీయ రౌడీ సమితి అని అంటారు ఆ పార్టీని. ఆ రకంగా ఉంది.
ఓకే, చివరిగా నవీన్ యాదవ్ గురించి చెప్పాలనుకుంటే జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారు? ఓటు అడిగే విధంగా ఏం చెప్తారు ఆయనకి? అంటే ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు ప్రజల తరపు?
అరే మంచోడు భయ మా నవీన్, అరే మంచోడు భయ మా చదువుకున్న వ్యక్తి, యాదవ్ సామాజిక వర్గంలో పుట్టిన ప్రతి ఒక్కరిని ఏదో పాలు బిస్కెట్ వాళ్ళు, వాళ్ళు పెండ అమ్ముకునేటోళ్ళు, వాళ్ళు అట్లుంటారు ఇట్లుంటారు తక్కువ చేసి మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ యాదవ సామాజిక వర్గంలో పుట్టి ఒక మాస్ ఎరా, ఒక మాస్ ఫ్యామిలీలో పుట్టినా కూడా క్లాస్ ఒక ఆర్కిటెక్ట్ లైఫ్ లో, ఒక ఇంజనీర్ లైఫ్ లో ఆయన ఉండి చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు సొంత నిధులతో చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తుండు. సీమంతం ప్రోగ్రామ్ చేసిండన్న మొన్న ఎలక్షన్ రాకముందే. ఆ సీమంతం కార్యక్రమం ఇప్పటిదాకా అధికారంలో ఉండి కోట్లు లక్షలు సంపాదించిన ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఎప్పటిదాకా ఎవరు చేయలేదు, నవీన్ యాదవ్ అనే చేసిండు. సో ఖచ్చితంగా యూత్ అందరు చెప్పేది ఒకటి, ఇది ఒక మెసేజ్ అవుతుంది రాష్ట్రంలో. ఈ రోజు కేసీఆర్ ని నరేంద్ర మోడీని ఒకటేసారి ఒక ఎదుర్కొన్న యువకుని లాగా ఏదైతే ఆ రోజు 50 ఏళ్లకే ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఎలానో ఈ రోజు బై ఎలక్షన్ లా హైదరాబాద్ లా first seat by election Naveen Yadav గెలవబోతున్నాడు. ఖచ్చితంగా 30,000 పైచిలుకు మెజారిటీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు.
నమస్తేనా, మీ పేరు?
నమస్తే, ప్రతాప్ నాయక్.
జూబ్లీహిల్స్ లో 11 ఎన్నికలు జరుగుతున్నాయి, ఎవరు గెలిస్తే బాగుంటది? మూడు పార్టీలు కూడా చాలా హోరీ హోరీగా ఎవరు క్యాంపెయినింగ్ వాళ్ళు చేస్తున్నారు, మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవును, చూడండి, నవీన్ యాదవ్ ప్రచార హోరు మీరు చూస్తున్నారు. ప్రచారంలో బీజేపీ బీఆర్ఎస్ ఇప్పటికీ వెనుకబడి ఉంది. క్యాండిడేట్లు ఎవరు ముందుకు రావటం లేదు. ప్లస్ నేను ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా. బీసీకి మేము వ్యతిరేకం కాదు అని బీఆర్ఎస్ బీజేపీ అంటుంది. మరి ఏ బీసీకైనా బీఆర్ఎస్ బీజేపీ టికెట్ ఇచ్చిందా? ఇయ్యలేదు. ఇప్పుడు మేము బీఆర్ఎస్కి బీసీకి టికెట్ ఇస్తే మీకంత అసూయ ఎందుకు? మీరేమో అధికారంలో ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ తగ్గిస్తారు, మీరేమో బీసీ బిల్లు మేము అసెంబ్లీలో ప్రతిపాదిస్తే దానికి రద్దు చేపిస్తారు. మళ్ళీ ఇక్కడ రాష్ట్రంలో ఏం చెప్తున్నారు? బీసీ మీద మాకు ప్రేమ ఉందని చెప్తున్నారు. మరి ఇట్లాంటి దొంగ నాటకాలు బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్నాయి. బీసీ బిడ్డగా నవీన్ యాదవ్ ఇక్కడ 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది మాత్రం ఖాయం. ఇక్కడ బీసీ క్యాండిడేట్లే లేరు వాళ్ళకి. బీసీ మేము బీసీకి సపోర్ట్ అని చెప్తున్నాడు కేటీఆర్. ఎట్లా సపోర్టు? మరి నువ్వు ఒక బీసీ వ్యక్తికి, సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నువ్వు టికెట్ ఇవ్వాల్సింది. మీ నాయనకున్నంత నాయకత్వం నీకు లేదు. నువ్వు అమెరికాలో చదువుకొని వచ్చినావు, ఇక్కడ రాజకీయ గురించి ఏమి తెలియదు. మరి మేము బీసీకి ఇచ్చినప్పుడు నువ్వు కూడా బీసీకి ఇవ్వాలి కదా, అప్పుడు పోటీ ఇంకా బాగుంటాడేమో. మాకు అసలు ఎవరు పోటీయే లేరు ఇక్కడ. బీజేపీ బీఆర్ఎస్ మాకు అసలు పోటీయే కాదు. ఇప్పటికి కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ బీజేపీలు పోటీ నుంచి తప్పుకుంటే కనీసము ప్రజల్లో నవ్వుల పాలు కాకుండా వాళ్ళు ఉంటారు. మా నవీన్ యాదవ్ అన్న బీసీ బిడ్డ ఇక్కడ తప్పకుండా 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నాడు.
అయితే నవీన్ రౌడీ షీటర్, రౌడీని గెలిపించాలా, రౌడీ రాజకీయాల్లోకి రావాలంటూ ఉన్నారు. కేసీఆర్ కూడా మాట్లాడారు, గత ఎమ్మెల్యే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కూడా మాట్లాడారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు మరి?
చూడండి, ప్రచార రథం కల్పించినప్పుడు మా శ్రీశైలం అన్న మీకు రౌడీగా కనిపించలేదా? మీకు ఆర్థిక సహాయం చేసినప్పుడు మా శ్రీశైలం అన్న మీకు రౌడీగా కనిపించలేదా? ఈ రోజు వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు మీకు ఈరోజు రౌడీ అని మీకు ఎలా అనిపిస్తుంది? ఇది హాస్యాస్పదం కాదా? మీరు ప్రచార రథం కొన్నప్పుడు మరి మీకు రౌడీ ఏం అనిపించలేదా? తప్పండి. ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే ఈ దొరలకు కడుపు మంట. బీసీ ఎదగొద్దు, బీసీలో 28% ఉంటే 14% కుదించారు. మేము అసెంబ్లీలో ప్రతిపాదించి ఢిల్లీకి పంపిస్తే దానికి వ్యతిరేకించారు. ఈ బీఆర్ఎస్ బీజేపీలు దొంగ పార్టీలు, బీసీలకు వ్యతిరేకం. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిజంగా రౌడీజం గురించి మాట్లాడాల్సి వస్తే గతంలో మాగంటి ఎంతో మంది నాయకులను, కార్యకర్తలను గతంలో ఆయన కొట్టడం జరిగింది. నేరుగా ఆయన ఇళ్ల మీద పోయి దాడి చేయడం జరిగింది. అట్లాంటి ఏం చేయలేదే. గత 10 ఏళ్లుగా మా నవీన్ యాదవ్ ప్రజల్లో ఉన్నాడు, ఓడినా గెలిచినా ప్రజల్లో ఉన్నాడు. ఆయన లీడర్ గా దీనికి ఇదే సాక్ష్యం.